వెంకట్కి పంచతంత్రం పాఠం. ఒక గ్రామంలో వెంకట్ అనే కొంచెం మొండి స్వభావం గల బాలుడు ఉండేవాడు. అతనికి చదువు మీద ఆసక్తి ఉండేది కాదు, నానా కష్టాలైనా వినేవాడు కాదు. పుస్తకాలు చదవడం అంటే తేలికగా తీసుకునేవాడు. ఒకరోజు వెంకట్కి బాగా బోర్ కొట్టింది. అప్పుడు తన తాతయ్య దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు. తాతయ్య, ఏదైనా సరదా కథ చెప్పు. తాతయ్య నవ్వి ఇలా అన్నాడు, సరే, నీకు పంచతంత్రం కథలు తెలుసా? లేదు అని వెంకట్ వెంటనే చెప్పాడు. వాటి గురించి చెబుతావా? తాతయ్య: ఒక అడవిలో సింహం, గాడిద మరియు కోతి మంచి మిత్రులుగా ఉండేవారు. ఒకరోజు వారు కలిసి షికారుకు వెళ్లి ఒక పెద్ద చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సమయంలో వారు చాలా గొప్ప విషయాన్ని పంచుకున్నారు. సింహం గాడిదకి చెప్పింది, సహనం ఉంటే మనల్ని ఎవరూ ఓడించలేరు. కోతి సింహానికి చెప్పింది, బుద్ధి ఉంటే బలంతో కాదు, తెలివితో మనం విజయాన్ని సాధించగలం. గాడిద కోతికి చెప్పింది, మనకోసమే కాదు, ఇతరులకు ఉపయోగపడేలా జీవించాలి. ఈ పాఠాలు వినిపించిన తర్వాత వారు ఆ పాఠాలను అనుసరించి తక్కువ తగువులతో కలిసి సంతోషంగా జీవించారు. తాతయ్య వెంకట్ని చూసి, ఈ కథ చెప్పింది విన్నావు కదా వెంకట్. సహనం, తెలివితేటలు, ఇతరుల పట్ల స్నేహభావం అనేవి చాలా ముఖ్యం. ఇది నీకు చదువులో కూడా ఉపయుక్తం. వెంకట్ ఆ కథ విన్న తర్వాత తన తాతయ్య మాటలను గుండెల్లో పెట్టుకున్నాడు. పంచతంత్ర పాఠాలను పుస్తకాల ద్వారా చదవడం మొదలుపెట్టి చదువులో మంచి ప్రగతి సాధించాడు. మూల్యం: సహనం గొప్ప గుణం. తెలివి బలాన్ని మించినది. ఆత్మవిశ్వాసం విజయానికి దారి చూపుతుంది. మనం నేర్చుకున్న విషయాలు ఇతరులకి ఉపయోగపడాలి.